మన తెలంగాణలో ఎక్కువ సాగయ్యేటువంటి పంట వరి పంట. మనం రైతులు ఎక్కువ కూడా వరికి ప్రాధాన్యత ఇస్తారు. పంట పండించడంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా అమ్ముకోలేక మాత్రం ప్రతి ఒక్క రైతు ఏ విధంగా నష్టపోతున్నా అనేది ఒకసారి ఈ వీడియో చూద్దాం. అండ్ అందరికీ కూడా వ్యవసాయం మనకు టచ్ అయి ఉంటుంది. ఒకసారి క్లియర్గా పూర్తి వరకు చివరి వరకు అయితే వీడియో చూడండి. మనం చాలా విషయాలకు చాలా టైం వేస్ట్ చేస్తాం. ఒక 2 మినిట్స్ దీనికోసం వీడియో చేయండి. మన రాష్ట్రంలో వరికి అధిక ప్రాధాన్యత ఉన్నప్పటికీ 6 నెలల కష్టానికి ప్రతిఫలం మనం రైతు విత్తనం పెట్టినప్పటి నుంచి పంట కోతకు వచ్చేసరికి 6 నెలల కాలం తీసుకుంటే ఒక 2 ఎకరాలు ఉన్నటువంటి రైతునే ఎగ్జాంపుల్ తీసుకుందామండి. ఒక 2 ఎకరాలు ఉన్నటువంటి రైతునే ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు ఆవరేజ్గా ఒక 40 కిలోల బస్తాలు తీసుకుంటే దాని రేటు 2 ఇంటూ 60 బస్తాలు, ఒక ఎకరానికి 60 బస్తాల దిగుబడి వస్తే చెన్నై 40 కిలోల బస్తాలు వస్తే 120 బస్తాలు పడుతుంది టోటల్గా. దాన్ని మనం క్యాలిక్యులేట్ చేస్తే 120 ఇంటూ 40 kgs bag కాబట్టి మనకు 48 క్వింటాలు అయితే రావడం జరుగుతుంది దిగుబడి. ఈ 48 క్వింటాల దిగుబడికి మనకు ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ రేటు మద్దతు ధర 2390 రూపాయలు, అంటే దగ్గర దగ్గర 2400 రూపాయలు ఉందండి క్వింటాల్కు. మనం ఇది కనుక ఐకేపీ సెంటర్లు కానీ ఎక్కడైతే ప్రభుత్వ సెంటర్లు ఉంటాయో ప్రభుత్వ మద్దతు ధర పెట్టే కాడ ఉంటే ఈ 2 ఎకరాల వడ్లను అమ్మినప్పుడు మనకు 1,14,720 రూపాయలు వస్తుంది. అదే మనం ఏం చేస్తారు, చాలా మంది కూడా దళారులకు అమ్మడం జరుగుతుంది. ఈ దళారులు కూడా ఏంది అంటే బయట బయట వ్యక్తులకు అమ్మేయడం. వీళ్ళకి అమ్మడం ద్వారా ఏంటంటే 2100 కావచ్చు, 2150 కావచ్చు, 2050 కావచ్చు. అంటే దాన్ని మనం ఒక పర్టికులర్ తీసుకుందాం. 48 నుండి 21 అయితే మనకు తెలిసినటువంటి అంచనా ఇంతవరకు అయితే కొంటారు. దీన్ని అమ్మినట్టయితే 1,00,800 మాత్రమే వస్తుందండి. అంటే డిఫరెన్స్ అంట 14,000 డిఫరెన్స్ వస్తుంది. ఒక 2 ఎకరాలకే ఇతరులకు అండ్ ప్రభుత్వానికి అమ్మడం వల్ల 14,000 డిఫరెన్స్ వస్తుంది. ఇది మనం ఈ 14,000 ఊరికే రావు కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇది ఎండినటువంటి వడ్లకు పెట్టేటువంటి రేటు 2100, పచ్చి వడ్లు అంటే ఇంకా తక్కువ పోతాయి, అంతకంటే ఎక్కువ అలా వడ్లు పచ్చిగున్నాయి కాబట్టి ఇంకా కటింగ్ పోతుంది. మనం ఆవరేజ్గా 2100 తీసుకుందాం. ఎక్కడ కూడా ఇంత ఉంటుంది, ఇంకో 20 అటు ఇటు ఉండవచ్చు. దీనికి మనం ఖర్చు మరి అట్టుగానే రావు కదా. ఐకేపీ సెంటర్లో అమ్మాలంటే 50 ఇంటూ 48 మన యొక్క దీనికి తూకం అంటే క్వింటాల్కు మనం హమాలి ఖర్చు 2400 పోతుంది. ఇందాకెళ్ళి తూర్పాల అంటే వాటిలో కొన్ని ఏరియాలలో పడుతురు అండ్ పట్టకపోతే కిలో కటింగ్ అయితే ఉంటుంది. మనం ఎగ్జాక్ట్గా తీసుకున్నట్లయితే ఓ 4 ట్రిప్పులు అనుకుంటే 1500 పోతుందండి. పరదలకు ఒక అంటే దాన్ని ఎండబోయడానికి దానికి ఒక ఖర్చు, కూలీల ఖర్చు అండ్ వెండబోయడానికి ఒక 2-3 రోజులు పెట్టుకున్నా కూడా 1500 పెట్టుకోవచ్చు. మనం క్యాలిక్యులేటర్ దేన్ని చేస్తున్నాం, 4 ట్రిప్పులకు మాత్రమే చేస్తున్నాం. అదనంగా ఇంకో 1000 రూపాయలు పెట్టుకున్నా కూడా 7000 రూపాయల ఖర్చు వస్తుందండి. 7000 రూపాయల ఖర్చు వస్తుంది. మనకు డిఫరెన్స్ ఎంత వస్తుంది, 14,000కి వెళ్ళి 7,000 తీసేసినా కూడా మనకు 7,000 రూపాయలు లాస్ అవుతుంది. అంటే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, కాకపోతే ఒకటికి 2 సార్లు ఆలోచించండి. 6 నెలల కష్టానికి తగ్గినటువంటి ప్రతిఫలం ఒక 1, 2, 3 రోజులు కాస్త లేట్ అయినా కూడా మనకు అమౌంట్ అనేది ట్రస్టెడ్గా పారదర్శకంగా ఎవరైతే అకౌంట్ ఉందో వాళ్ళ దగ్గర పడుతుంది. ఎటువంటి కటింగులు ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే కాంటా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 40 కిలోల బస్తా ఉంటే ఇది కంప్యూటరైజ్డ్ కాంటా, డైరెక్ట్గా జోకుతూనే వెళ్ళిపోతారు. అదే మనం బయట అమ్మేటువంటి తూకంలో చూడండి తేడా ఉంటుంది. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతు దగ్గరికి వెళ్ళి వడ్లను తీసుకొని పోతే ఇక్కడి కొను మిల్లుకు పోయేసరికి దాదాపుగా 1 నుంచి 2 క్వింటాల దాకా తేడా వస్తుందండి. ప్రతి ఒక్క రైతు అబ్జర్వ్ చేయండి, 50 నుంచి క్వింటాల్ అయినా వస్తుంది. అంటే ఇది ఎటు పోతుంది? ఇప్పుడు ఈ మధ్యవర్తి కొనుగోలు చేసేవాడికి ఒక 100 రూపాయలు 50 రూపాయలు ఉంటుంది అనుకోండి, అతను కష్టానికి తగ్గినటువంటి ప్రతిఫలం. మరి మిగతా అంటే ఎవరికి పోతుంది? మిల్లర్లకు వెళ్తుంది. మన దగ్గరికి వెళ్ళి అమ్మినప్పుడు 2390 రూపాయలు కొన్నటువంటి వ్యక్తి ఇతరుల దగ్గరికి వెళ్ళి వీళ్ళు మన దగ్గర 2100 కొంటే ఓ 2200 పెడతారండి. మిగతా లాభం ఎవరికి వెళ్ళిపోతుంది? మిల్లర్లు పోతుంది. ఏదైతే మన యొక్క తెలంగాణ కానీ మన రైతులు పోరాటాలు చేసి మద్దతు ధర తీసుకొచ్చుకుంటే ఇప్పుడు జరిగేటువంటి అన్యాయం ఏంటి? మళ్ళీ ఎవరు బతుకుతుర్రు? మళ్ళీ బానిస బతుకులు ఎవరికి వస్తున్నాయి? మనకే వస్తున్నాయి. అంటే ఈ 2300 అంటే 2400 రేట్ ఎక్కడ, 2200 రేట్ ఎక్కడ? మిల్లర్లు బతుకుతుర్రు, సంపన్న వర్గాలు బతుకుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా కాస్త ఆలోచించండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. 6 నెలల కష్టానికి తగ్గ ప్రతిఫలం కాబట్టి ఒక 10 రోజులు రిస్క్ తీసుకున్న మంచిదే కూడా, దాని ద్వారా ఆదాయం ఉంటుంది. అన్ని పోంగా ఏం మిగులుతున్నాయి? పంట వేసినటువంటి రైతుకు తెలుస్తుంది. ఇప్పుడు మనం చెప్పినాం కదా, ఇలా 7,000 రూపాయల తేడా వస్తుంది. కౌలు తెలంగాణలో ఎక్కడ తీసుకున్నా కూడా 7,000 నుంచి 8,000 ఉందండి. ఇప్పుడు 7 నుంచి 8,000 పంటకు కౌలు తీసేసి అండ్ అందులోకి ఇలా పెట్టుబడులు తీసేస్తే కూడా రైతు బ్రతుకు ఏ విధంగా అంటే చాలా దీననీయ పరిస్థితులు ఉంటుంది. అనుకున్న సందర్భంలో వర్షాలు పడకపోవడం, కోత ఖర్చు పెరిగిపోవడం. ఒకటికి రెండు సార్లు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. ఎవరైతే పిల్లలు వీడియోలు చూస్తూ ఉంటారో వారు కూడా తల్లిదండ్రులకు షేర్ చేసి ఈ విషయంలో కొంచెం సపోర్ట్గా అర్థమయ్యేటువంటి రీతిగా చెప్పండి. మనకు 2400 మద్దతు ధర ఉన్నప్పుడు వారికి ఎందుకు అమ్ముకోవడం? ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అయితే కాండి. జై హింద్. బాయ్ చెప్పినా కదా.